Friends చూడండి, మా మల్లికి చలి పెడుతుందని చెప్పేసి కూర్చుంటే మా మౌంటి వచ్చి ఆయనకు చూడండి ఫ్రెండ్స్ ఏం కట్టినా.
బాగా అయినట్టు అయింది కథ. ఇప్పుడు
అది అమ్మమ్మది.
ఫుల్ హెడ్ఏక్ వస్తుంది ఫ్రెండ్స్, చల్ల గాలి మయిస్తూ చలి పెడుతుంది.
నేను మసాజ్ చేయాలా?
ఇక అయిపోయి చూడండి ఎట్లా
తెచ్చింది ఈమెనే.
ఈమె ఇచ్చింది ఫ్రెండ్స్ వాళ్ళ అమ్మమ్మది.
అమ్మమ్మ బెడ్ కింద పెడుతుంది పనుకుంటప్పుడు. నేను ఎద్దుకు పట్టవు డాడీ.
చలి ఈసారి మరీ డేంజర్ స్టార్ట్ అయిపోయింది.
అవి
కాదే అట్లా కట్టుకో దాన్ని. దాన్ని
ఒక పని చేస్తాను
ఫ్రెండ్స్ మా జాహ్నవి ఫీల్డ్ ట్రిప్ పోతుంది, ఈ శ్రీనిధి రిసార్ట్స్కి వెళ్తుంది. సో మండే రోజు వెళ్తుంది. మా గాయత్రి ఏమో సండే రోజు వెళ్తుంది. నువ్వే పోతున్నావు?
ఇక నీకు ఒకటి చెప్పాలా?
Escape water park.
నీకు ఒకటి చెప్పాలా? ఇగో
వాటర్ ఫాల్స్ పోతుంది ఈమె.
ఎస్కేప్ వాటర్ ఫాల్స్ అంట.
ఈమె శ్రీనిధి రిసార్ట్స్ ఇక్కడ మన ఖైరతాబాద్ దగ్గర ఉంటుంది.
డాడీ,
ఓకే
మా జాహ్నవిని అడిగిన ఏడు వరకు పోతున్నావు మమ్మీ అంటే, మేము దూరం పోతున్నాం, మస్తు దూరం అంట అది, బస్సులో పోతున్నాం మేము అంటుంది. అంటే ఆమె
మంచిగా
220 కిలోమీటర్స్.
ఎప్పుడు బస్సులో ఎక్కలేదు కదా.
కాదు, పోయినసారి మంచిగా అందరం కలిసి ఓషన్ పార్క్ పోయినాం.
మా
డాడీ ఇంకా చెప్పాలా? అక్క సండే అవుతుంది, నాకు మండే అవుతుంది. నిన్ను మండే అవుతున్నా, నాకు Tuesday holiday ఉంది.
Tuesday holiday.
ఎవరికి నీకా
అక్క పోవాలి స్కూల్.
అది నేను ఎత్తికి సరిపోదు అది.
సరిపోతుందా? నీళ్ళు వేడి ఉన్నాయా?
బాగా వేడిగా
నీ అమ్మ వేడి ఉన్నాయి నీ అమ్మ. ఏం చేద్దామని నా కాలని?
నాకేం ఎక్కువ వేడి అనిపిస్తలేవు మరి.
ఏయ్ ఆరు తా వేడి ఉన్నాయి కొన్ని నీళ్ళు పోయి.
పోవాలా? మమ్మీ వేస్తున్నా షాంపూ.
జాన ఇయర్ ఫోన్ చేయి.
లోపల పెట్టేసి బాక్స్లో. మమ్మీ
మా జానవికి 11 అవుతుంది, 10:30 అవుతుంది టైము. ఇంకా పండుగ ఇగో మోటార్ వేసింది. నిద్ర వస్తానే
అసలే ఏం చేస్తారు?
గేటు ఫస్ట్ తాళం వేసి చెప్పు.
పెడిక్యూర్
బ్యూటీషియన్ వచ్చింది. బ్యూటీషియన్ సగం సగం పని వచ్చే బ్యూటీషియన్,
గాయత్రి
సగం సగం పనులు వచ్చే బ్యూటీషియన్.
గాయత్రి ఏ సగం సగం పనులు వచ్చినా ఉపయోగపడుతున్నా ఉపయోగపడనా మరి? రెండు పెట్టాలి
ఏదైతే పెడిక్యూర్ అంటే ఏంటంటే ఆమెకు అడుగు. పెడిక్యూర్ అంటే మీ అమ్మతో ఇట్లా కాలు పట్టించుకోవడం పెడిక్యూర్.
అమ్ముతాను ఇంకా తీసుకొని పెడిక్యూర్ అంటే
అలా పెట్టు, ఎందుకు తీస్తున్నావు?
చేస్తున్నా డాడీ.
జాన్ నువ్వు ఇట వేసుకుంటావా పెడిక్యూర్?
వద్దు.
ఏదే?
నా కాలు నీలాకుంటారు, కాలు చల్లగా ఉంటాయి.
అని వేసేసిన.
నా కాలు ఇంత కూడా వాళ్ళకి తెలుసా?
హాయి ఉంది ఎక్కుతుంటే.
నా కాలు ఇంత కూడా వాళ్ళకి తెలుసా? నీ కాలు ఆల్వేస్ పడగలి.
अभी नको मल्लेश, अभी नको, पूरा बन लेने.
ఫ్రెండ్స్ ఇప్పుడే పుట్టింగ్ గుంతలు అయితే దవ్వుతురు. సో మా చెప్పులు మా గాయత్రి కొబ్బరికాయ కొడుతుంది.
School time.
School time అవుతుంది, ఇదేమో ఇప్పుడే వచ్చిర్రు. గట్టి కొట్టు. बच्चे से बाद में अपन, पहले बच्चे, हाँ बाद में अपन. పెట్టేసాడు, పెట్టేసాయి. జాను అగరబత్తి ముట్టి తోడే దారు ఉంది. కొనాకు పెట్టు. గడపార పట్టుకో, ఇద్దరు గడపార పట్టుకో. నై పగడు పట్టుకో. జానవి గడ్డపార పట్టుకో అని చెప్తే ఏ ఇక్కడ చూస్తున్నావు? ఇటు చూడు, ఇటు ఇగో ఇటు ఒకటి 5 సార్లు మెల్లగా. 1 2 3 4 5 ఇచ్చేసి అంకుల్. సో ఫ్రెండ్స్, సో చూడండి మొత్తం గుంతలు. సో గుంతలలో మొత్తం నీళ్ళు నిండిపోయినాయి. సో ఇండ్ల నిండిపోయింది. సో ఇండ్ల నిండిపోయింది. ఇండ్ల అయితే చిన్న ఊటనే వస్తుంది. ఇండ్ల అయితే అందులో అయితే ఇంకా పెద్ద ఊటనే ఇక అందులో. అదిగో అది ఉస్మే ఆరా పానీ, ఉస్మే భీ ఆరా. ఖాళీ గా గుంతలు ఒకటి, గా గుంతల బండి వచ్చింది. బండి వచ్చినందుకు నీళ్ళు వస్తలేవు కానీ లేకపోతే అందులో నిండిపోయేది. మొత్తం 8 గుంతలు, 8 గుంతల నీళ్ళే. ఇప్పుడు దీన్ని ఏం చేయాలో ఎక్కడ అర్థమవుతలేదు ఫ్రెండ్స్. మేస్త్రి ఏం చేస్తాడో ఏమో, ఎట్లా పుట్టింగ్ చేస్తాడో ఏమో. ఇక ఇగో ఈ నీళ్ళన్నీ అందులోకి తీసి ఇక్కడ పడేసిన నీళ్ళు ఇవి. ఇంకా అటు సైడ్ గుంత తవ్వాలి, ఇటు సైడ్ గుంత తవ్వాలి. మొత్తం 8 పుట్టింగ్లు. సో 8 పుట్టింగ్లు వేపిస్తున్నా. సో ఇక్కడ మళ్ళీ రౌతులు వచ్చినాయి. ఇగో ఇక్కడ ఒక పెద్ద రౌతు వచ్చింది. సో ఈ రౌతుని కొట్టియాలి ఇప్పుడు. మొత్తం పని పని డబల్ డబల్ పని అయిపోతుంది.
సో ఎప్పుడైనా సరే మనము గుంతలు మనుషులను పెట్టించేది ఊపియాలి. సో ఎందుకంటే మనకు స్క్వేర్లా కరెక్ట్ షేప్ వస్తుంది. సో మన కింద పుట్టింగ్ గిట ఈక్వల్గా పడుతుంది స్క్వేర్ డబ్బాల. ఇగో మొత్తం నిండైపోయింది.
నేను చెప్పలే ఏడ ఊట ఉంది, ఊట వస్తుందని.
గీడ ఊట ఆడ చూడు, ఆడ ఇంకా పెద్ద ఊట ఉంది ఆడ.
అప్పుడు మేము వాటర్ ట్యాంక్ కోసం తవ్వింది, అందుకే చిన్నగా తవ్వినాం అప్పుడు ట్యాంక్.
ఆహా, ఈడ వాటర్ ట్యాంక్ ఉందని చిన్నది వీరా. ఆ బండ చూడు ఎంత పెద్దది వచ్చింది.
ఇట్లా నీళ్ళు వస్తున్నాయని, ఇట్లా నీళ్ళు వస్తున్నాయని ట్యాంక్ చిన్నదైనా. నేనేమన్నా ఇక్కడ బండి ఉంది అంటే నువ్వేమన్నావు? నాకు తెలుసు కానీ.
సో హలో ఫ్రెండ్స్, సో నీళ్ళు మొత్తం చూడండి. సో గుంతలు మొత్తం నిండిపోయినాయి. సో రౌతులు ఉందని చెప్పేసి రౌతు కొట్టే బండ అయితే తెప్పించినాం. సో ఇప్పుడు నీళ్ళన్నీ పైప్ పెట్టి ఆ మేనలకు పంపించాలి. ఇవన్నీ ఎప్పుడు ఖాళీ కావాలరా? ఎంత గుంత, 6 ఫీట్లు ఉంది ఇది.
కింది వరకు ఉందా అన్న ఇది?
దుబ్బాలి నానా స్టార్టింగ్ ప్రాబ్లమా?